So hi friends, welcome to my YouTube channel Nookaraju Asiya 1425. So కొంచెం షూట్లో బిజీ ఉండడం వల్ల మన ఛానల్లో వీడియోస్ అయితే రాలేదు. బట్ ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో వచ్చేసాను. మీకు నేను నదిలో నీళ్లు ఉన్నప్పుడు చేపలు పట్టే వీడియోలు ఇవన్నీ కూడా చూపించాను కదా. సో అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటో చూడండి. డిఫరెన్స్ ఏంటో చూస్తే మీకు తెలుస్తుంది. అంటే నదిలో ఏమంటారు, నీళ్లు ఎండాకాలం ఏ పరిస్థితి అయిపోతుంది, నీళ్లు ఉంటాయా ఉండవా, చేపలు చచ్చిపోతాయా బతుకుతాయా, ఆ వేడికి అంటే ఆ ఎండ ఎక్కువైపోయినప్పుడు వాటర్ హీట్ అయ్యి చేపలు బతుకుతాయా చచ్చిపోతాయి, ఇవన్నీ కూడా మీకు నేను చూపిస్తాను. సో నాన్నతో వీడియోలు అయితే ఇంటికి వెళ్తే చెయ్యొచ్చు. బట్ ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళినా సరే కృష్ణానదిలో చేపలు పట్టే వీడియోలు కానీ, లేకపోతే ఆ చేపలు పట్టడం కానీ, లేకపోతే వలేసేవి కానీ ఈ వీడియోలు అయితే చేయలేను. కానీ కృష్ణానది చాలా వరకు ఎండుకుపోయింది, నీళ్లు లేవు కృష్ణానదిలో. చాలా దూరం నుండి నది ఎండుకుపోవడం, ఈ ఎండకి లోపల ఉన్న చేపలన్నీ చచ్చిపోవడం, 300 రూపాయలు పెట్రోల్ కొట్టించుకుని వెళ్తే కనీసం 100 రూపాయలు కూడా దొరక్క చాలా ఇబ్బందులు పడడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఆసియా రాజ్ మ్యూజిక్స్ అని ఒక మ్యూజిక్ ఛానల్ అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. సో అందులో నేను ఆసియా చేసే ఫోక్ సాంగ్స్, అలాగే నేను పాడే ఫోక్ సాంగ్స్, అలాగే నేను ఆసియా కలిపి చేసే ఆల్బమ్ సాంగ్స్, ఇవన్నీ కూడా ఆ ఛానల్లో వస్తాయి. సో ఆసియా రాజ్ మ్యూజిక్ ఛానల్ కూడా ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ లింక్లు అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. So please subscribe Asiya Raj musics. So hi friends, welcome to my YouTube channel Nookaraju Asiya 1425. చాలా రోజులు అవుతుంది వీడియో పెట్టి, చాలా రోజులు అంటే దగ్గర దగ్గరగా ఒక నెల రోజులు ఎంత అవుతుంది మన ఛానల్లో వీడియోస్ రాక. సో కొంచెం షూట్లో బిజీ ఉండడం వల్ల మన ఛానల్లో వీడియోస్ అయితే రాలేదు. బట్ ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో వచ్చేసాను. సో ఆ వీడియో ఏంది అని అంటే, చాలా రోజులు అవుతుంది నేను విజయవాడ వెళ్ళి, ఈ మధ్యకాలంలో అసలు వెళ్ళలేదు. నాన్నతో చాలా వీడియోలు అయితే మిస్ అయ్యాను చేయాల్సినవి, ఎందుకంటే నేను ఇంటికి వెళ్ళకపోవడం, సో నాన్నతో వీడియోలు చేయకపోవడం, అలాగే కృష్ణానదిలోకి వెళ్ళి చేపలు పట్టే వీడియోలు కానీ, కృష్ణానదిలో పడవ మీద వల్ల పెట్టేవి కానీ తీసేవి కానీ, ఈ వీడియోలు కూడా చాలా అంటే చాలా మిస్ అయినాయి. సో నాన్నతో వీడియోలు అయితే ఇంటికి వెళ్తే చెయ్యొచ్చు. బట్ ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళినా సరే కృష్ణానదిలో చేపలు పట్టే వీడియోలు కానీ, లేకపోతే ఆ చేపలు పట్టడం కానీ, లేకపోతే వలేసేవి కానీ ఈ వీడియోలు అయితే చేయలేను. సో ఎందుకు చేయలేను, ఎందుకు నేను చేపలు పట్టుకోలేను అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఫస్ట్ చాలా రోజుల తర్వాత ఇంటికి వెళ్తున్నాను కాబట్టి చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఇంటికి వెళ్ళడం, నాన్నని అమ్మని, తర్వాత ఫ్యామిలీ అందరినీ చూడాలి, తర్వాత నాన్నతో వీడియోలు చేయాలి, ఇలాగ చాలా మంచి ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకొకటి వచ్చేసి ఇంటికి వెళ్ళినా సరే కృష్ణానదిలో వీడియోలు చేయలేను, తర్వాత చేపలు పట్టి వీడియోలు చేయలేను, అలాగే వలేసి వీడియోలు, ఈ వీడియోలన్నీ కూడా చేయడం కుదరదు అని అన్నాను. అది ఎందుకనంటే సో ప్రజెంట్ సమ్మర్ సీజన్ కదా, మ్యాక్స్ సమ్మర్ వచ్చినప్పుడు కాలువలు కానీ లేకపోతే చెరువులు కానీ లేకపోతే వేరే వేరే ఏమన్నా అయితే ఎండుకుపోతాయి. అలా బట్ నదులు, సముద్రాలు, ఈ గోదావరి ఇవి మాత్రం ఎండుకుపోవు, అంటే మ్యాక్స్ ఫుల్గా నీళ్ళు ఉంటాయి. కానీ కృష్ణానది చాలా వరకు ఎండుకుపోయింది, నీళ్లు లేవు కృష్ణానదిలో. ఇది నిజం. అంటే ఇది అప్పుడప్పుడు, అంటే ఎప్పుడో ఒకసారి అలా రేరుగా జరుగుతూ ఉంటుంది. సో ఆ రేరు ఈ 2024లో కూడా వచ్చింది. ఏంటంటే చాలా దూరం నుండి నది ఎండుకుపోవడం, ఈ ఎండకి లోపల ఉన్న చేపలన్నీ చచ్చిపోవడం, తర్వాత వెళ్ళి వేటకి వెళ్ళినా సరే వల పెట్టినా సరే ఏమీ పడకపోవడం, సో వెళ్ళి నిరాశగా తిరిగి రావడం, 300 రూపాయలు పెట్రోల్ కొట్టించుకుని వెళ్తే కనీసం 100 రూపాయలు కూడా దొరక్క చాలా ఇబ్బందులు పడడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో మీకు అవన్నీ కూడా చూపించాలని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. మీకు నేను నదిలో నీళ్ళు ఉన్నప్పుడు చేపలు పట్టే వీడియోలు ఇవన్నీ కూడా చూపించాను కదా. సో అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటో చూడండి. డిఫరెన్స్ ఏంటో చూస్తే మీకు తెలుస్తుంది. అంటే నదిలో ఏమంటారు నీళ్ళు ఎండాకాలం ఏ పరిస్థితి అయిపోతుంది, నీళ్ళు ఉంటాయా ఉండవా, చేపలు చచ్చిపోతాయా బతుకుతాయా, ఆ వేడికి అంటే ఆ ఎండ ఎక్కువైపోయినప్పుడు వాటర్ హీట్ అయ్యి చేపలు బతుకుతాయా చచ్చిపోతాయా, ఇవన్నీ కూడా మీకు నేను చూపిస్తాను. ఇంకొకటి వచ్చేసి పడవలు ఈ సీజన్లోనే అంటే సమ్మర్ సీజన్లోనే గాలులు పెద్ద పెద్ద గాలులు వస్తూ ఉంటాయి. ఆ గాలుల వల్ల పడవలకి అంటే అలలకి ఇలా ఇట్లా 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 లేగడం, కింద రాయలు ఉంటే రాయలు కొట్టుకుని పడవలు ఇరిగిపోవడం, ఇవన్నీ ఏమవుతాయి అనేది కూడా మీకు చూపిస్తాను నేను. ఇంకొకటి వచ్చేసి సమ్మర్ సీజన్లో ఏంటంటే మ్యాక్స్ గోదావరి కానీ కృష్ణానది కానీ ఎండుతాయి. ఎందుకంటే వాటర్ పైనుంచి ఏవి రావు కాబట్టి ఎండుతాయి, మరీ అంత ఎండుకుపోవు. కానీ ఈసారి చాలా బాగా ఎండిపోయింది నది. అంటే పైనుంచి చాలా వరకు నీళ్లు వెనక్కి వెళ్ళిపోయి ఎండిపోయి ఏదో చిన్న ఏమంటారు చెరువులాగా అయితే ఉంది. ఇంకోటి ఏంటంటే ఎండాకాలం అప్పుడు నదిలో చేపలు ఉంటాయి, ఉండవని అనట్లా. కింద నాచు చెట్లు మొక్కలు ఉంటాయి కదా, వాటిలో వెళ్ళిపోయి ఉంటాయి అన్నమాట. కింద అడుగు నీరు కొంచెం చల్లగా ఉంటుంది, పై నీరు అయితే చాలా హీట్ ఉంటుంది. దట్టు ఈ ఎండాకాలం హెవీ హీట్ ఉండటం వల్ల ఏంటి అని అంటే చేపలు చాలా వరకు చచ్చిపోతాయి. ఆ హీట్ని తట్టుకోలేక చచ్చిపోవడం, పైకి లెగిసిపోవడం, లేకపోతే కొనుపురితో కొట్టుమిట్టాడడం. సో ఈ సమ్మర్ సీజన్లో అట్లయితే జరుగుతుంది. మ్యాక్స్ ఈ సమ్మర్ సీజన్లో ఆ చేపలకి వెళ్ళే వాళ్ళు, చేపలు పట్టే వాళ్ళు ఉంటారు చూసా, వాళ్ళకైతే నిరాశే. అంటే ఈ సీజన్ అనే కాదు, ఏ సీజన్ అయినా సరే కొంచెం నిరాశే ఉంటుంది. ఎందుకనంటే వర్షాకాలం అయితే ఫుల్ వర్షాలు పడడం, కింద ఉన్న నాచు పైకి లేకడం, వల్ల మీద పడిపోవడం, వల్లన్నీ చిరిగిపోవడం ఇట్లా జరుగుతాయి. అదే శీతాకాలం అయితే కొంచెం పర్లేదు, శీతాకాలం అటు ఇటు కాక ఏమంటారు కొంచెం దొరుకుతాయి. ఎండాకాలం అయితే వాటర్ హీట్ అయిపోవడం, ఎండుకుపోవడం, సో ఇట్లాంటి పరిస్థితులు అయితే వస్తాయి. సో ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఇవన్నీ మీరు చూడాలంటే వీడియో పూర్తిగా అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి, ప్రజెంట్ కృష్ణానది పరిస్థితి అయితే ఇది. సమ్మర్ సీజన్ వచ్చిందంటే కొంచెం కష్టం మత్స్యకారులకి బతకడానికి. సో ఎందుకు ఏంటి అని అంటే మీకు ఆల్రెడీ వీడియోలో చెప్పాను. సో ప్రజెంట్ అయితే ఒకసారి కృష్ణానదిని అబ్జర్వ్ చేయండి, ఎందుకనేది కూడా మీకు చెప్తాను. ఈ సమ్మర్ సీజన్లో వాటర్ అనేది చాలా వెనకపోయింది ఫ్రెండ్స్. ఈ పడవలన్నీ చూసారా, ఒడ్డు మీదే ఉండిపోయినాయి. అంటే ఒడ్డు మీద అంటే ఆ బయట ఉన్నాయి, లోపలికైతే లేవు. ఇగో ఈ పైన పడవల దగ్గర నుంచి ఈ వెనక వరకు నీళ్లు ఉండాలి. బట్ ఈ నీళ్ళన్నీ సమ్మర్కి ఎండిపోవడం, తర్వాత ఏమీ దొరకపోవడం వల్ల ఈ పడవలన్నీ కూడా మధ్యలో తాళ్ళేసి కట్టేయడం ఇట్లా అయితే జరుగుతుంది. సో ఇవేంటి అంటే ఒక్క పడవ కూడా ఫిషింగ్కి వెళ్ళదు అన్నట్టు ఇంకా అవన్నీ కూడా. దీనికి తోడు ఈ సమ్మర్ సీజన్లోనే హెవీ ఏమంటారు గాలులు ఎక్కువ రావడం వల్ల ఆ పడవ అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, రాళ్ళకి ఎలా గుద్దుకుంటుందో. అలా గుద్దుకున్నప్పుడు ఏమవుతుందని అంటే ముక్కలు ముక్కల కింద ఇరిగిపోయి మళ్ళీ దానికి పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. సో అంత కష్టం ఉంటుంది ఫిషింగ్ అనేది. ఇంత ఎక్కువ గాలి రావడం వల్ల పడవ ఎక్కడ మునిగిపోతుందో అని సో తన పడవని కొంచెం కాపాడుకోవడం కోసం ఆ గాలికి ఎక్కి దాన్ని ఇప్పుడు ఆ సెంటర్ నుంచి తీసి ఇట్లా అంటే ఈ ఒడ్డు ప్లేస్ అంటే ఇదంతా ఇసుక అన్నట్టు ఈ ప్లేస్లో పెట్టడానికైతే అతనైతే వెళ్ళారు. సో ఇట్లా ఉంటుంది సమ్మర్ సీజన్ అయితేని. చేపలు కూడా అన్నీ చచ్చిపోతాయి. ఇంకా చూడండి పుష్కరాల రేవిది, ఆ పై మెట్ల మీద ఉండాల్సిన నీళ్లు ఇలా వెనక్కి వచ్చేసినాయి. సో ఇట్లా ఉంటుంది సమ్మర్ సీజన్ అయితేని. సో ఇతనైతే పాపం చాలా ప్రయత్నం చేస్తున్నాడు ఈ పడవని ఎలాగైనా సరే అక్కడ పెట్టాలని. చాలా కష్టం ఫ్రెండ్స్ ఫిషింగ్ అనేది. ఎండకి, గాలికి, వానకి ప్రతి దానికి తట్టుకోగలిగే శక్తి ఉండాలి. ఒక్కొక్కసారి చెప్పాను కదా, 300 రూపాయలు పెట్రోల్ పోపించుకుని ఇంజిన్లో వెళ్తే కనీసం 100 రూపాయలు కూడా దొరకవు, అలాంటి పరిస్థితి వచ్చేస్తూ ఉంటుంది. అయినా సరే ఆ పడవ చూడండి ఎట్లా ఊగుతుందో అసలు. అదిగో ఆల్మోస్ట్ నీళ్ళు అలా దగ్గరికి వెళ్ళి ఇంక జస్ట్ అదే నార్మల్గా మనం ఎప్పుడు పడవ ఎక్కని వాళ్ళం కనుక ఇలాంటి గాళ్ళు లేదంటే ఇలాంటి అలలు ఉన్నప్పుడు కనుక ఎక్కామంటే గుండెకాయలు చేరి చేతిలోకి వస్తాయి. సో అతను చూడండి లంగరేస్తున్నాడు. ఆ లంగర్ అంటే ఇప్పుడు దాన్ని అట్లా ఇసురుతాడు, ఇసిరిన తర్వాత అది భూమిలో గుచ్చుకుని ఈ పడవనైతే ఆపడం అయితే జరుగుతుంది. సో ఇందాక ఉన్న ప్లేస్లో కనుక ఉంచితే పడవ మునిగిపోద్ది, ఎందుకంటే అంత పెద్ద పెద్ద గాలులు వస్తున్నాయి కాబట్టి. దాన్ని ఇప్పుడు ఏంటంటే అక్కడ ఇసుక ఉంది కదా, ఆ ఇసుక ప్రాంతంలో అంటే కొంచెం మనకు అందేస్తుంది అన్నట్టు, మనం దిగితే మనకు మోకాళ్ళు ఇవన్నీ పెట్టడానికి అందేస్తుంది అన్నట్టు. మీకు డౌట్ రావచ్చు, ఇప్పుడు అక్కడ పడవను కట్టేసాడు కదా అతను ఎలా వస్తాడు అని. సో ఆ పడవను కట్టి అక్కడ నుంచి ఈదుకుంటూ వస్తాడు. సో అదే మత్స్యకారులు పడే కష్టం కానీ అవన్నీ కానీ. గాలి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
సో మత్స్యకారులేమో ఆకలితో ఉండడం ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్.
సో ఎండాకాలం వస్తే పరిస్థితి ఇట్లా ఉంటుంది, నదులు ఎండిపోవడం, చేపలు చచ్చిపోవడం.
కానీ అన్నీ తట్టుకుని ఏదేమైనా సరే మళ్ళీ ఆ గంగమ్మని నమ్ముకుని లోపలికి వెళ్తాము. అదే మా నమ్మకం, అదే మా ధైర్యం. సో మీకు వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను నేను.
అలాగే ఇంకా నెక్స్ట్ మన ఛానల్లో మంచి మంచి వీడియోలు అయితే రాబోతున్నాయి. అవి కూడా మీరు ఏమంటారు, మనీ గెలుచుకునే వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఇవన్నీ మీరు చూడాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, ఎందుకంటే అప్పుడే మీకు ప్రతిదీ నోటిఫికేషన్ కింద వస్తుంది. సో వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. సో వీడియో అయితే మిస్ కాకుండా పూర్తిగా చూడండి.